అందరికీ నమస్కారం. భారతీయులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని 79వసారి మనందరం చేసుకుంటున్నాం. 78 ఏళ్ల స్వతంత్ర భారతంలో భారతదేశం చాలా అభివృద్ధి చెందింది. అదేవిధంగా ఇంకా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరాలు చాలా ఉన్నాయి. ఆనాడు ఎందరో త్యాగధనులు మన కోసం వారి జీవితాల్లో సైతం పణంగా పెట్టి వారి ప్రాణాలని కూడా లెక్క చేయకుండా పోరాటాలు చేసి స్వతంత్రం మనకు తీసుకొస్తే ఆ స్వేచ్ఛా వాయువులను అనుభవిస్తున్నాం. ఆ స్వేచ్ఛ స్వతంత్ర జీవితాన్ని మనం అనుభవిస్తున్నాం. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, వాళ్ళకి జీవితం అంటే ఏంటి అనే దాన్ని బ్రతకుండగా నరకాన్ని చూస్తూ ఎన్నో కష్టాలు పడిన పరిస్థితుల నుంచి ఈ రోజున మనం స్వతంత్రంగా జీవించగలుగుతున్నామంటే వారందరి యొక్క కష్ట ఫలితం, వారి అందరూ కలిసి సాధించినటువంటి స్వతంత్రం. వారందరికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా ఘన నివాళిని అర్పిస్తూ ఈ యొక్క స్వతంత్రాన్ని ఈ ఒక్కరోజు దేశభక్తి కాకుండా ప్రతిరోజు మనందరిలోనే దేశభక్తి ఇమిడింపజేసుకుని ఈ యొక్క మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మన శక్తివంచన లేకుండా మనందరం కూడా కృషి చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క భారతదేశం ప్రపంచ దేశాల్లో 4వ స్థానం నుంచి 3వ స్థానానికి వెళ్ళడానికి గౌరవ ప్రధానమంత్రి శ్రీ మోడీ గారు నిరంతరం శ్రమిస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా విజన్ 2047తో దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తున్నారు. మనం కూడా మనవంతు కూడా ఈ యొక్క ప్రజలకి ఇంకా అవగాహన తీసుకొచ్చి మంచి విద్యను అందించే దాంట్లో ముందు ఉండాలి. వైద్య రంగంలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎప్పుడైతే విద్యకి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం తీసుకెడుతుందో దాన్ని మనం కూడా చాలామంది ఇంకా పిల్లలు చిన్న వయసులో పనికి వెళ్ళడం కానివ్వండి, వర్క్షాపుల్లో జాయిన్ అవ్వడం కానివ్వండి, బాల కార్మికులుగా మారిపోయి సరైన విద్య లేక దేశం ఇంకా అభివృద్ధి చెందడంలో వెనకడుగు పడుతున్నటువంటి పరిస్థితిని మనందరం గమనిస్తున్నాం. అందరికీ మంచి విద్యను కానీ అందించగలిగితే సమాజంలో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుని మన ఇంటి పక్క పిల్లవాడు ఈ యొక్క పనికి వెళ్ళిపోతున్నాడో, స్కూల్ మానేశాను అన్నప్పుడు మనం కూడా బాధ్యత తీసుకుని ఆ పిల్లవాడు చదువుకునేటట్టుగానే చేస్తే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా చూస్తే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని యాంటీ సోషల్ ఎలిమెంట్ అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా అది మనది కాదులే అనుకుని వదిలేయకుండా ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకుని ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలన్నీ అరికట్టడానికి మీ వంతుగానే ప్రయత్నం చేస్తే, ప్రతి ఒక్కరు మనం నడుం కట్టినట్లయితే ఈ గంజాయి కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, రకరకాల మత్తు పదార్థాలు తీసుకునే వాళ్ళని కూడా, ఎందుకంటే ఒకరోజు మనం పోయేవాడు మనకెందుకులే అని అనుకుంటే రేపొద్దున అది మన ఇంట్లో కూడా వస్తుంది, పక్కింటి వాడు కదా అని వదిలేస్తే రేపు మన ఇంట్లో కూడా వస్తుంది. అవన్నీ గమనించుకుని ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలు అన్నిటికీ కూడా మనం స్వస్తి పలికే విధంగా మనందరం కూడా నడుం కట్టాలని చెప్తే మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క మనకి శానిటేషన్ వల్ల సరైన శానిటేషను ఎంత చేసినా చెత్త పేరుకుపోవడం, ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాల వల్ల మనకు అనారోగ్యాలు పెరిగిపోయి సరైనటువంటి ఆరోగ్యకరంగా ఉండే విధంగా పరిస్థితులు ఇక్కడ అనుకూలించట్లేదు. ఉండి కొలది అభివృద్ధి చెందుతున్నది ఒక పక్కనైతే మరొక పక్కనే అనారోగ్యాలు పాలైపోతున్న పరిస్థితులు ఉన్నాయి. మనకు శానిటేషన్ సిబ్బంది అనేది బాగా కొరత ఉంది, అక్కడికి కొంతవరకు చేస్తున్నారు. కానీ ఈ చెత్తని డంపింగ్ యార్డ్లో వేసేవాళ్ళు కూడా బాధ్యత తీసుకున్నట్లయితే ఈ యొక్క శానిటేషన్ కొంతవరకు మెరుగుపరచవచ్చు అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర పేరుతో గౌరవ ప్రధాని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిరంతరం దాని మీద సమీక్షలు నిర్వహిస్తూ మూడవ శనివారం ప్రతి నెలలో కూడా ఈ యొక్క స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కూడా మనం అందరం చేసుకుంటున్నాం. ఆ ఒక్కరోజు కాకుండా ఈ స్వచ్ఛ భారత్ను మనం పూర్తిగా చూడాలన్నా, స్వచ్ఛాంధ్రాన్ని చూడాలన్నా, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ని చూడాలన్నా స్వచ్ఛ భారత్లో ప్రతి ఒక్కరు పాలు పంచుకొని మీ వంతుగా చెత్తను రోడ్ల మీద రోడ్డు పక్కల వేయకుండా ఆ నిర్దేశించినటువంటి ప్లేసుల్లో కానీ వేసినట్లయితే ఈ స్వచ్ఛ భారత్ చేయడానికి మీరు అందరూ సహకరించిన వాళ్ళు అవుతారు. మీరు మాత్రం చేస్తేనే ఈ స్వచ్ఛ భారత్ అనేది జరుగుద్దని మొత్తం తెలియజేస్తున్నాను. ఆనాడు స్వతంత్రం కోసం జాతీయ నాయకులు ఎంతో కష్టపడి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. స్వతంత్ర జీవితాన్ని అనుభవిస్తూ కూడా మన పరిస్థితులు మనం ఇంకా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మన మీదే ఆధారపడి ఉంది. మనమే నడుం కట్టి మన పరిస్థితుల నుంచి మనమే గట్టెక్కించాలని మన అందరినీ కోరుకుంటూ అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.